ఇక్కడ మనకి చరిత్ర ఎలా తెలిసిందంటే, మొగిలప్ప అనే ఆయన పశువుల కాపరి. ఆయన ఆవులు మేపుతా ఉండి, ఒక ఆయన ఆవు ఆయనకి మేపేదానికి పూర్వకాలంలో అంతా కూడా నెలకింత అని ఆవుకి ఇచ్చి మేపించుకునేవాళ్ళు. అలా ఒక ఆయన మేపేదానికి ఒక ఆయన దగ్గర, మొగిలప్ప అనే భక్తుని దగ్గర ఆవుని ఇచ్చినాడు. కానీ ఆయనకి పాలు వేయలేదు. అది పాలు వేయలేదని ఓనర్ ఆయన అడిగినాడు. అయ్యా, నేను ఏం చేయలేదు, మేపుకొని వచ్చి మీకు ఇంటికాడ వదులుతానని ఆయన చెప్పడము. కానీ ఆయన మళ్ళీ తిరిగి తిరిగి అదే మాట అడిగినాడు, పాలు వేయలేదు అనేసి. సరే, ఈ ఆవు ఎక్కడికి వెళ్తుంది అనేసి ఆ మొగిలప్ప అనే భక్తుడు ఆయన ఆ యావుని అబ్జర్వేషన్ చేస్తా వచ్చినాడు. అంటే వెనకంటి వెనకంటి వచ్చినాడు. ఇక్కడ మనకు ముందర మెట్ల దారిలో ఒక గుహ ఉన్నది. ఆ గుహలోకి ఆవు లోపలికి పోయింది. ఎవరో దొంగలు ఉన్నారనేసి మొగిలప్ప అనే ఆయన కూడా భక్తుడు ఆయన ఆవు తోకను పట్టుకుని ఆయన కూడా లోపలికి వెళ్ళాడు. వెళ్తే పెద్ద పెద్ద వెండి స్తంభాలు, అమ్మవారు వెండి చెంబులో పాలు పిండేదానికి వచ్చింది. నరవాసన వస్తూ ఉండదు అనేసి స్వామికి చెప్తే, స్వామి మొగిలప్ప వచ్చినాడు, ఆయన తీసుకురా అంటే, ఆయన ఎటువంటి భక్తుడో మనకు తెలియదు, కానీ అమ్మవారే ఆయన స్వయంగా ఈశ్వర స్వామి దగ్గరికి, జలకంఠేశ్వర స్వామి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. ఏమే భయా మీకు బాధ అంటే, అయ్యా మీరు ఇక్కడ అన్నము పాలు పిండేస్తున్నారు, ఆయనకి పాలు వేయలేదు, మమ్మల్ని అడుగుతా ఉన్నారంటే, లేదులే ఆయనకి అయ్యే పాలు కూడా ఆయనకి ఇస్తాము, మేము మమ్మల్ని ఇక్కడ చూసినట్టుగా మీరు ఎవరికి చెప్పొద్దండి, చెప్తే నీ తల పగిలిపోతుంది అనేసి. సరే మొట్టమొదటిగా మమ్మల్ని చూసినావు, ఏం కావాలి నీ కోరిక అని అడిగితే అన్నదానం అని చెప్పి అడిగినాడు. సరే మీరు ఎక్కడ అనుకుంటే అక్కడ తలుచుకుంటే మీకు అన్నదానం ఉద్భవిస్తుంది. ఈ విధంగా మమ్మల్ని ఇక్కడ చూసినట్టుగా నువ్వు ఎవరికి చెప్పొద్దు అనేసి ఆయన దగ్గర వాగ్దానం తీసుకొని ఈయన ఆవులు మేపుకుంటూ ఉండిపోయినాడు. కొన్ని రోజుల తర్వాత మొగిలప్ప ఆయన భార్య మొగిలమ్మ, ఆ అమ్మ నువ్వు ఇంట్లో అన్నం తినటం లేదు, ఏడ తింటాండావు, ఇంకేమన్నా వేరే పెళ్లి చేసుకుంటావా, ఏం చేస్తాడు నాకు తెల్లాలి అనేసి, నాకు చెప్పి తీరాలా, నేను నీలో భార్య కదా, సగభాగం కదా అని చెప్పి ఆయన గట్టిగా అడిగితే, సరే ఇక్కడ మొగిలివారిపల్లి అనేసి ఒక ఊరు, విలేజ్, అది వాళ్ళ గ్రామము. అక్కడ కాష్టం పేర్చమని చెప్పి కట్టెల్లో భార్య వరకు దగ్గరికి పిలిచి ఒక ముక్క చెప్పినాడు. ఇట్లా నేను దేవుణ్ణి చూసినాను పలానా దేవరకొండలో, అది చెప్తే నా తల పగిలిపోతుంది అనేసి స్వామి నాకు శాపం ఇచ్చినాడు. కానీ ఇంక ఇది చెప్పాల్సిన సమయం వచ్చింది కాబట్టి నీకు చెప్తా ఉన్నానంటే రెండు ముక్కలు చెప్పే కొందుకు తల పగిలిపోయింది. ఇటువంటి భర్తని మనము చంపేస్తామనేసి ఆమె కూడా అదే కాష్టంలోకి ఆహుతి అయిపోతే అక్కడ నుండి రెండు జ్యోతులు వచ్చి ఆవు పోయిండే చోట మనకి ఇక్కడ చరిత్ర వాళ్ళ వల్ల మొగిలప్ప మొగిలమ్మ అనే భక్తుల వల్ల ఇక్కడ ఈ దేవుళ్ళు కూడా ఇక్కడ మనకు తెలిసింది స్వామి.
అక్కడ కింద మొగిలి
మొగిలీశ్వర స్వామి దేవాలయం అనేది కూడా వాళ్ళే కనిపెట్టిండేది.
మొగిలీశ్వర స్వామి.
అక్కడ
అది ఫస్ట్ దర్శనం, అది సెకండ్ దర్శనం.
ఆవులకి నీళ్లు ముంచేదానికి చిన్న జమ్మునేరుడు గుంతలాగా ఉంటే ఆ గుంతలో మునక్కన్నా ముంత మునక్కన్నా ఉంటే కింద ఏదో ఒక రాయి అనేసి ఇసిరి పారేసినాడు ఆయన. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అదే గుంతలోకి వస్తే మళ్ళీ పైన ఇట్లా దుత్తుతో పొడిచినప్పుడు పైన తలపైన కూడా ఆయనకి గాయమైంది. ఇప్పుడు కూడా మనం ప్రత్యక్షంగా లింగాన్ని చూడొచ్చు మొగిల్లో. ఆయన ఏదో అప్పుడు ఆకుపసుపు ఏదో తీసుకొచ్చి పెట్టినాడు. ఇప్పుడు గంధము పత్తి గన పెడతారు. అది కూడా ఆయన ప్రతిష్ఠించిండేది, ఆయన చూసిండేది. దాన్ని మళ్ళీ ఇక్కడ వాళ్ళ గృహము అది దర్శనానికి. ఇది ఈ మాదిరిగా కూడా మొగిలిప్ప వల్లనే రెండు దేవాలయాలు కూడా ఇక్కడ కనుక్కోవడం దానికి తెలుసుకునే దానికి విచారణ.
అంటే ఇక్కడ పెళ్లిళ్ళు బాగా చేస్తారని తెలిసింది.
స్వామి పెళ్ళిళ్ళు కూడా అంటే బిడ్డలు లేకుండా ఉండేవాళ్ళు ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఆ పిల్లల కారు అని చెప్పేసిండేవాళ్ళు కానీ, ఎన్ని హాస్పిటల్కి తిరిగినా ఆరోగ్యం కుదరదని చెప్పిండేవాళ్ళు కూడా కానీ ఇక్కడ ఒక 3 రాత్రులు నిద్ర చేసి ఆ తల్లిదండ్రులు ముక్కొని పోతే వాళ్ళకి సక్సెస్ అవుతుంది. వ్యాపారం కానీ వేరే విషయాలు ఏదన్నా ఉన్నా కూడా కానీ మీరు పాటించి చూడాలి. భగవంతుని దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని పోయి మీ సమస్య తీరకపోతే మళ్ళీ మీరు ఆలోచన చేయాలా. ఎటువంటి సమస్య అయితే కూడా ఇక్కడ పరిష్కారం అవుతా ఉంది. మీరు ఒకసారి వచ్చి జలకంఠేశ్వర స్వామి పార్వతీమాతను దర్శించుకొని వెళ్తే మీకు అన్ని శుభం జరుగుతుందనేసి మేము దేవస్థానం తరపున తెలియజేస్తున్నాం.
నిత్యాన్నదానము, 24 అవర్స్ అన్నదానం ఉంటుంది. భక్తులకి ఏదైనా సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు కానీ, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కానీ, పెళ్ళి అయ్యే వాళ్ళు పిల్లలకి, పిల్లలు లేకుండా ఉండే వాళ్ళకి కానీ ఇక్కడ 3 రాత్రులు నిద్ర చేసి ఇక్కడ అమ్మవారు దగ్గర నిద్రపోతే వానర సైన్యానికి ఏదైనా పరిహారం, బెల్లమన్నం ఏదైనా పెడితే వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతాయి. ఎక్కడి నుండినో వస్తారు. హొసూరు, బెంగళూరు, కృష్ణగిరి, కేజీఎఫ్, ఎక్కడి నుండి అయినా వస్తూ ఉన్నారు. చెన్నై నుండి వస్తూ ఉన్నారు. ఇక్కడ అందరికీ కూడా ఆ అమ్మ ఆశీస్సులు, జలకంఠేశ్వర స్వామి, పార్వతీమాత అనుగ్రహం. ఇక్కడ ఏది అడిగితే అది. ఈ తీర్థాలు చాలా విశేషమైన తీర్థాలు. ఇక్కడ మనం ఉండే దగ్గర తీర్థాలు ఉన్నాయి. ఇక్కడ చాలా విశేషము. ఆ నీళ్లు తాగితే కూడా మనకు ఎన్నో సర్వరోగ నివారణ, ఎటువంటి రోగం అయితే కూడా పరిష్కారం అవుతుంది. ఇది హైలైట్. ఇక్కడ ఇంత ఈ అరణ్యంలో ఈ అన్నదానము జరుగుతూ ఉందంటే ఈ రోజుకి కూడా మనము దగ్గర దగ్గరగా ఒక 160, 170 సంవత్సరాలుగా ఇక్కడ అన్నదానం నడుస్తూ ఉంది. వచ్చిన వాళ్ళు కూడా భక్తులు బ్రహ్మాండంగా ఇక్కడ భోంచేసుకొని తిరుమల కొండకు వెళ్ళే వాళ్ళు కానీ, లేదు తిరుమల కొండ నుండి బెంగళూరుకి వెళ్ళే వాళ్ళు కానీ, ఇక్కడ మొగిలి నుండి మనకు ఒక 5 కిలోమీటర్లు ఇక్కడికి రావచ్చు. నేచురల్ వాటరు, కట్టెల్లో భోజనము అన్నీ అసలు సౌకర్యంగా ఇక్కడ ఉన్నాయి. ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ ఉండేదానికి కానీ, నిద్రపోయేదానికి కానీ, ఆహారం కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ఇక్కడ నడుస్తూ ఉన్నది. ఇది ఇంకా కూడా 10 మందికి తెలిసి ఆ 10 మంది కోరికలు కూడా ఇక్కడ తీరతాయనేసి మేము గుడి తరపున మరీ మరీ తెలియజేసుకుంటాను. ఓం నమః శివాయ.
కొద్దిగా పెండి.
ఓం నమః శివాయ. ఇక్కడ ఈ ఫోటోలో చూపిస్తా ఉండే అమ్మగారు గంటే మూర్తమ్మ, పలమనేరు లింగాయతులు. ఆమె ఇక్కడ సంవత్సరానికి ఒకసారి తిరువణ్ణామలై దీపం, కార్తీక దీపం జరుగుతూ ఉండింది. అప్పట్లో ఆ అమ్మ ఇక్కడ వచ్చి, నేను రోజు ఇక్కడే ఉంటాను, రోజు ఇక్కడ మీరు వచ్చి పోయేది వచ్చేది ఇబ్బందిగా ఉండదు, నేను ఇక్కడే నిలుస్తాను అని చెప్పనేసి ఇక్కడ ఉన్న ఫస్ట్ మొట్టమొదటి వంశపారంపర్య ధర్మకర్తలు విజయ్ కుమార్ అన్న గారు బంగారుపాలెం దొరవారులో వాళ్ళని అడిగి ఆ అమ్మ ఇక్కడ నిలబడి ఊరూరు తిరిగి అన్నదానానికి బిచ్చం తీసుకొని వచ్చి ఇక్కడ అన్నదానం స్టార్ట్ చేసి ఆ అమ్మ దగ్గర దగ్గరగా ఒక 70-80 ఏండ్లు ఇక్కడ అన్నదానం చేసి ఆమె ఇక్కడ మనము ఇక్కడే చనిపోయి అక్కడ కింద వెళ్ళే దావులో ఆర్చ్ ఉండదు. అక్కడ ఆమె సమాధి కూడా అక్కడే ఉండదు. ఫస్ట్ ఇక్కడ వేసి మళ్ళీ 6 నెలల తర్వాత మళ్ళీ తీసి ఆ వెళ్ళే దారిలో వేసినారు. ఆమె పేరు గంటే మూర్తమ్మ. ఆమె ఇక్కడ అన్నదానం తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర 3 స్టేట్లు తిరిగి బియ్యాలు అడుక్కొని వచ్చి అన్నదానం స్టార్ట్ చేసిండేది గంటే మూర్తమ్మ. ఆ అమ్మ, ఈ అమ్మగారు, ఆ అమ్మ వల్ల ఈరోజు అన్నదానం నెలకన్నా నడుస్తూ ఉండదు స్వామి. ఓం నమః శివాయ.